భగవంతుడు అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, కైంకర్యం ఏంటి, ఆరాధన అంటే ఏంటి, పూజ అంటే ఏంటి, సంకీర్తన అంటే ఏంటి, కైంకర్యం ఏంటి, యజ్ఞం అంటే ఏంటి, యాగం అంటే ఏంటి, తపస్సు అంటే ఏంటి, ప్రతి ఒక్క దాన్ని సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి అన్నమాచార్యులు. భగవంతుని ఎలా చూడాలి, ఎక్కడ చూడాలి, ఎలా చేస్తే బాగుంటుంది స్వామి కైంకర్య అనే దాన్ని ఆధ్యాత్మిక శృంగారము, వైరాగ్యము, జ్ఞానము, మోక్షము, భక్తి అనే దాన్ని సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి తాళ్ళపాక అన్నమాచార్యులు. అరే వెంకటేశ్వర స్వామి మా పక్కింటోడేనే, అరే మా ఇంట్లో వాడేనే, ఎదురింటోడేనే, అరే మా బంధువే అన్న విధంగా ఉంటుంది అన్నమాచార్య సంకీర్తన భావ నానా అర్థ సాహిత్య భావాలు. పూర్వకాలంలో బ్యాంకీలో ఒక హిందీ పదం రాసి ఉంటారు, రోజుకొక హిందీ పదాన్ని నేర్చుకోండి అనేసి. ఆ మాదిరి అన్నమాచార్య సంకీర్తనలు రోజుకొకటి శ్రవణారవిందంగా వినమంటాడు, వారానికి ఒక్కటి నేర్చుకోమంటాడు, నెలకొక్క దాన్ని దాని సాహిత్య భావ అర్థాన్ని తెలుసుకోమంటాడు. ఆ విధంగా అన్నమాచార్యులు భగవంతుణ్ణి కీర్తిస్తూ 32,000 సంకీర్తనలు రచిస్తే 14,000 మనకు లభ్యమైతే తిరుమల తిరుపతి దేవస్థానం వారు 6,000 సంకీర్తనలు సంగీత బాణీలు కట్టి కేసెట్లు సీడీల రూపంలో రిలీజ్ చేసిన శ్రవణారవిందంగా వింటూ ఈరోజు ఇక్కడ కూర్చొని స్వామివారిని మూర్తులను తిలకిస్తూ ఆచార్య పురుషులైనటువంటి నేను చెప్పే నాలుగు మాటలు వినే అవకాశం భగవంతుడు మీకు అందరికీ కల్పించారు. కొన్ని వేల మంది ఇక్కడ ఉంటారు. ఆచార్యుల అనుగ్రహ ప్రసాదం వినే 2 రోజులు నన్ను వదిలేసి వెళ్ళిపోయినావరా అనేసి. లేదు స్వామి, అలా సిద్దిపేటకు వెళ్ళాను 30వ తేదీ. కరీంనగర్లో కొంతమంది బంధువులండి, సిద్దిపేటలో కొంతమంది బంధువులకి నాలుగు మాటలు నాలుగు పాటలు విని నా గురించి చెప్పావరా, నీ గురించే చెప్పాను స్వామి. పర్వాలేదు వాళ్ళు కొంచెం జ్ఞానం ఒక భక్తి తెలుసుకుంటారు అనుకుంటాడు భగవంతుడు. ఎందుకంత తపన వెంకటేశ్వర స్వామికి చెప్పండి? ప్రతి ఒక్కరిని ఆరాధింప చేస్తూ ఆయన ఐక్యం చేసుకొని ప్రతి ఒక్కరికి జ్ఞానమూర్తులు కావాలని తపన పడేటువంటి ఏకైక దేవుడు ప్రపంచంలోని ఓర్పు సహనం గల దేవదేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. అందుకే అన్నమాచార్యులు 32,000 సంకీర్తన రచించాడు. ఆయన ఎప్పుడు కూర్చుంటాడు, ఎప్పుడు లేస్తాడు, ఎప్పుడు తిరుగుతాడు, ఎప్పుడు తాయారుతో మాట్లాడతాడు, ఎప్పుడు భుజిస్తాడు అనే దాన్ని కూడా సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి అన్నమాచార్యులు. ఆయన గురించి తెలుసుకుంటున్నాం మనం ఇప్పుడు. సంకీర్తన భావం ఎటువంటిది? తిరుమల క్షేత్రంలో నేను 3 కైంకర్యాలు చేస్తూ స్వామి దగ్గర ఉదయం సుప్రభాత సమయంలో మేల్కొలుపు కైంకర్య ఆరాధన సేవ, మధ్యాహ్నం జరిగేటువంటి కళ్యాణోత్సవంలో నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్న విధంగా అభిజిత్ లగ్నంలో శ్రీదేవి భూదేవి ఇద్దరు తాయారులు తాళ్ళపాక వారి ఆడబిడ్డలుగా మేము కన్యాదానం చేసే స్వామివారికి వివాహ మహోత్సవం జరుగుతుంది.
రాత్రిపూట జరిగేటువంటి ఏకాంత సేవా సమయంలో శయన మండపంలో ఒక మంచము, పరుపు, రెండు దిండ్లు, దాని మీద ఒక వస్త్ర సమర్పణ భోగ శ్రీనివాసమూర్తిని వేంచేపు చేసి లాలి, ఉయ్యాల, జోల అని సంకీర్తనలు గానం చేసి స్వామివారిని 12 తరాలుగా మేము తరిస్తున్నాం. అన్నమాచార్యులు, పెద్ద తిరుమలాచార్యులు, చిన్న తిరుమలాచార్యులు, తిరువెంకటనాథాచార్యులు, అప్పలాచార్యులు, కోనప్పాచార్యులు, శేషాచార్యులు, రాఘవాచార్యులు, కృష్ణమాచార్యులు, అనంతాచార్యులు మా ముత్తాత గారు, శేషాచార్యులు మా తాతగారు, రామాచార్యులు మా తండ్రి గారు, నా పేరు తాళ్ళపాక స్వామి. 11 మంది పూర్వీకులు పంచభక్ష పరమాన్నాన్ని మృష్టాన్న భోజనంగా తిని తీపి, కారం, పులుపు, వగరు, చేదు నానా రుచులతో భోజనం చేసి ఆ ఎంగిలి తీర్థాన్ని పుచ్చుకొని ఈ రోజు నేను స్వామి దగ్గర సంకీర్తన కైంకర్యం చేస్తున్నానంటే అది రుచులు కాదు, స్వామిలో ఉండేటువంటి ప్రవళికలు. సుప్రభాతంలో, తోమాల సేవలో, ఏకాంత సేవలో, కళ్యాణోత్సవంలో స్వామి ఎలా ఉంటారని సంకీర్తన రూపంలో రచించి వాళ్ళ ఎంగిలి తీర్థాన్ని పుచ్చుకొని ఈ రోజు నేను స్వామి దగ్గర కైంకర్యం చేస్తూ ఈ రోజు సిద్దిపేటలో నాలుగు సంకీర్తనలు గానం చేసే అవకాశం భగవంతుడు నాకు కల్పించినటువంటి అనుగ్రహ ప్రసాదం.